తరగతి వరకు ప్రత్యేక సబ్జెక్టులుగా పాఠ్యాంశాలలో పెట్టాలని చెప్పేసి గత 5 సంవత్సరాలుగా డిమాండ్ ఎందుకు చేస్తున్నాం అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ, భారతదేశంలో ఉన్నటువంటి జనాభా భారత రాజ్యాంగం అమలైనప్పుడు 1950 జనవరి 26న అమలైనప్పుడు అది 1949 నవంబర్ 26న సంపూర్ణంగా రాయబడి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పార్లమెంటుకి అప్పచెప్పినప్పుడు ఈ దేశ జనాభా 30 నుంచి 40 కోట్ల మధ్యలో ఉన్నది. కానీ ఈరోజు 79 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి ఈ స్వతంత్ర భారతదేశంలో 140 నుంచి 150 కోట్ల మధ్యకి జనాభా సంఖ్య పెరిగింది. కానీ ఇప్పటి వరకు భారతదేశ ప్రజల యొక్క శాసన గ్రంథమైనటువంటి భారత రాజ్యాంగం చదివినటువంటి సంఖ్య ఎంత అని చెప్పేసి ఒకసారి మనం గూగుల్లో సెర్చ్ చేస్తే 0.9 అంటే కేవలం 1% మాత్రమే భారత రాజ్యాంగాన్ని భారతదేశ ప్రజలు చదివారు. మిగతా 99 మంది ఇప్పటి వరకు భారత రాజ్యాంగాన్ని చదవలేదు. కారణం ఏమిటంటే భారతదేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి పరిపాలకులు భారత రాజ్యాంగాన్ని ప్రమాణం చేయడానికి మాత్రమే ఉపయోగించారు తప్ప భారతదేశ ప్రజలకు అది చేరువ చేయాలన్నటువంటి ఆలోచన చేయకపోవడం అన్నటువంటిది మేము ఆలోచన చేశాం. కాబట్టి 79 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా ఇప్పటికీ ఈ రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా పెట్టి ప్రజలకు చేరువ చేస్తే ప్రభుత్వాలకు వచ్చే నష్టమేమీ లేదు. కానీ ఎందుకు పెడతలేవనంటే ఇక్కడ ఉన్నటువంటి కులం, ఇక్కడ ఉన్నటువంటి మతం, ఇక్కడ ఉన్నటువంటి పెనుభూతంలాగా ప్రజలను పట్టి పీడించడానికి వాళ్ళు మిగతా గ్రంథాలను అస్త్రాలుగా చేసుకున్నారు కాబట్టి దీన్ని పక్కన పెట్టారు. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ అంశం మీద ఆలోచన చేసి, మా మధ్యలో ఉన్నటువంటి మా గురువు స్కైలాబ్ బాబన్న గారు మాట్లాడుతూ, anjanna మీరు చేసే ఈ పోరాటం ఇక్కడితో ఆగద్దని, అది ఊరు వాడ చేరాలని, పల్లె పల్లెకు అది వెళ్ళాలని, ఒక తల్లి పాట పాడుతుంటే కలుపు కలుస్తుంటే ఆ పాటలు, ఆ తల్లి పాడే పాటల్లో కూడా రాజ్యాంగం గురించి పాడేంతగా విస్తరణ చేయాలి anjanna అని చెప్పి మాకు చెప్పాడు. కాబట్టి అన్న మీ మాట తప్పకుండా మేము ఆటి వరకు తీసుకెళ్లేదానికి స్కైలాబ్ బాబన్నే కాదు, ఏ సారు చెప్పినా ఖచ్చితంగా స్కైలాబ్ బాబన్న చెప్పినట్టుగానే మేము ఫీల్ అయ్యి ఖచ్చితంగా ఆ అంశాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు మీకు మొన్న మన ఎక్కడైతే ధర్నా చౌక్ ఇందిరా పార్క్లో మేము దాదాపుగా 200 ప్రజా సంఘాలను పిలిచి భారత రాజ్యాంగ పాఠ్యాంశ దీక్షలో ఒక సవాల్ విసిరాం. అయ్యా, మీరు నవంబర్ 26వ తారీఖు వరకు భారత రాజ్యాంగాన్ని 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు ప్రత్యేక సబ్జెక్టులుగా పాఠ్యాంశంగా పెట్టకపోతే మేము చనిపోవడానికైనా సిద్ధమని అక్కడి నుంచే ఆమరణ నిరాహార దీక్ష అన్నటువంటి స్లోగన్ ఇచ్చి ఒక హెచ్చరికను జారీ చేశాం. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వాలు చొరవ చూపించలేదు. కాంగ్రెసు అది మరి పార్టీ నుంచి మనకు ఆ రోజు వచ్చినటువంటి chief guest Vinay Kumar sir గారు చెప్పింది ఏంటంటే, మేము పెట్టేటువంటి ఆలోచనలు పాఠ్యాంశాలలో ఆలోచనలోనే ఉన్నాం, పెడతామన్నటువంటి మాట చెప్పాడు. కానీ ముఖ్యమంత్రి గారు కదా ప్రకటన చేయాలి, ముఖ్యమంత్రి కదా ఈ రాష్ట్రానికి ప్రధానమైనటువంటి పరిపాలనా అధ్యక్షుడు, కాబట్టి ఆయన ద్వారా పిలుపు రావాలని చెప్పి, లేదంటే ఖచ్చితంగా నవంబర్ 1వ తారీఖున భారత రాజ్యాంగ పాఠ్యాంశ రథయాత్ర ప్రారంభించి 70 రోజుల పాటు 33 జిల్లాలు రోజుకు ఒక్కొక్క జిల్లాలో 2 రోజుల చొప్పున ఈ యాత్రను చేసి జనవరి 30 తేదీన ఖచ్చితంగా భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా చేర్చాలనే అంశం మీద హైదరాబాద్ నడిబొడ్డులో లక్షల మంది చేత భారత రాజ్యాంగ పుస్తక ప్రదర్శన చేసి ఈ రేవంత్ రెడ్డికి ఖచ్చితమైనటువంటి సవాలు, పెను సవాలు విసరడానికి Jai Bhim Mahasena మానవ హక్కుల పరిరక్షణ సంఘంతో పాటు తెలంగాణ సామాజిక ప్రజా సంఘాలు, కేవీపీఎస్, అదేవిధంగా విజ్ఞాన దర్శిని, అదేవిధంగా విశ్వజన కళామండలి, అదేవిధంగా అంబేద్కర్ సంఘము, ఇలా చెప్పుకుంటూ పోతే ఎస్ఎఫ్ఐ స్టూడెంట్ ఆర్గనైజేషన్స్, పీడిఎస్యు, ఒకటి కాదు రెండు కాదు దాదాపుగా వేల ప్రజా సంఘాలను కూడగట్టి ఖచ్చితంగా హైదరాబాదులో ఉన్నటువంటి అన్ని ప్రజా సంఘాలను, రాజకీయ పార్టీలను కలుపుకొని ఖచ్చితంగా భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా పెట్టేంత వరకు మేము ఈ యొక్క ఉద్యమాన్ని ఆపేది లేదని, అదేవిధంగా మేము అడుగుతున్న కేరళ ప్రభుత్వాన్ని ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే అక్కడ వాళ్ళు 6 to 10th class వరకు పాఠ్యాంశంగా పెట్టారు, కానీ కర్ణాటకలో ఓన్లీ preamble మాత్రమే పెట్టారు. మేము అడుగుతున్నది కేరళ ప్రభుత్వం లాగా 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ప్రత్యేక సబ్జెక్ట్ అని అడుగుతున్నాం, ఒక మ్యాండేటరీ అని అడుగుతున్నాం. మీరు preamble పెట్టేసి రాజ్యాంగాన్ని పెట్టేసినామంటే కాదు, విస్తరాకేసి అన్నం పెట్టకుండా చేసినట్టు. కాబట్టి విస్తరాకు అనేటువంటిది కడుపు నింపడానికి వేసిన అస్త్రమే, అది preamble. కానీ మీరు అందులో ఉన్నటువంటి ఆర్టికల్ 1 నుంచి ఆర్టికల్ 395 వరకు మార్పులు చేర్పులు అన్నీ అర్థమయ్యేలా పిల్లలకు చెప్పేదే మా పోరాటం. అలా చేయాలని చెప్పేసి ఇప్పటికైనా ఉస్మానియా యూనివర్సిటీ వరకు వచ్చామంటే ఇది జంతర్ మంతర్ వరకు కూడా వెళ్తుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాలను హెచ్చరిస్తూ ఈ కార్యక్రమం దిగ్విజయం కావడానికి కారణమైనటువంటి అతిరథ మహారథులందరికీ మరొక్కసారి thanks చెప్తూ.